బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఈ మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో కన్నా ఎక్కువ యువత ఈ అనకాపల్లి పార్లమెంట్లో ఉంది. ఎందుకంటే దాదాపు లక్ష ముప్పై వేల ఓటర్లు, కొత్త ఓటర్లు అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఈ ఓటర్ ఓటర్ లిస్టులో ఎక్కించుకున్నారంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండే యువత, నేను ఇంకా ముప్పై వరకు కూడా పోట్ల, దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారంటే నిజంగా ఇంత యువతకు ఇక్కడ ఏమాత్రం మంచి అనువైన ప్రాంతం పరిశ్రమలు వచ్చేదానికి. ఈ ముఖ్యమంత్రికి కప్పం కట్టలేక ఉండే పరిశ్రమలే ఆగిపోతున్నాయి. కాబట్టి ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి. నాకుండే సర్కిల్లో, నాకుండే కనెక్షన్లో ప్రభుత్వం నుంచి ఇక్కడ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక ఎస్ఈజెడ్ పెట్టి ఇండస్ట్రీస్ వచ్చి ఇక్కడ ఉద్యోగాలు అవకాశాలు చేసుకునేదానికి, అలాగే చాలా వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకునేదానికి, ఇంటింటికి మంచి శుభ్రమైన తాగునీరు అందించేదానికి ఇవన్నీ కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఇంకొకటి మీరు చూడండి, ఇక్కడ మరి పెందుర్తి నియోజకవర్గంలో పంచకర్ల రమేష్, సీఎం రమేష్ మేమిద్దరం కలిస్తే ఇంకేం కావాలా? డబుల్ ధమాకా, డబుల్ ధమాకా అవునా కదా? కాబట్టి ఏమాత్రం మేమిద్దరం అభివృద్ధిలో పోటీపడి ఇక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఇంకొకటి మాట చెప్పాలా, ఇక్కడి నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు పోటీ చేస్తున్నాడు కదా, ఆయన మంత్రిగా కూడా ఉప ముఖ్యమంత్రిగా కూడా ఇక్కడ ఉన్నాడు. ఏ మాత్రమైనా అతను ఇక్కడ డెవలప్మెంట్ చేసినాడంటే ఎవరన్నా చెప్పండి. పంచాయతీ మినిస్టర్గా ఉండి సర్పంచులకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పంపించే డబ్బులు కూడా ఆయన ఇవ్వకుండా దాన్ని జగన్మోహన్ రెడ్డి దిగమింగేసినాడంటే అడిగే ధైర్యం, జగన్మోహన్ రెడ్డిని అడిగే ధైర్యం లేని ఈ ముత్యాల నాయుడు రేపు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారో నాకు అర్థం కాల. ఈయన ఢిల్లీకి పోయి ఏ భాషలో మాట్లాడతాడు, ఎవరిని అడుగుతాడు, ఎవరికైనా పరిచయాలు ఉన్నాయా? ఆ ఢిల్లీలో ఈయన దారి పార్లమెంటుకు దారి తెలుసుకోవాలంటేనే ఆయన సమయం అయిపోతుంది. నేను ఒకటే చెప్తున్నా, మా అజెండా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ కావాలి. నువ్వు ఎవరు కావాలని కోరుకుంటున్నావో ధైర్యంగా చెప్పమని చెప్పేసి అడుగుతున్నా. కాబట్టి వాళ్ళకి ఆన్సర్ లేదు. మీరు ఇక్కడ కమలం గుర్తుకు ఓటేసి పార్లమెంట్ అభ్యర్థిగా మొదటి ఓటు పార్లమెంటుకి ఇస్తారు. మొదటి ఓటు పార్లమెంటు అభ్యర్థిగా కమలం గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి, అలాగే రెండో ఓటు రమేష్ గారికి, పంచకర్ల రమేష్ గారికి గాజు గుర్తు పైన చేస్తే ఏదైతే పవన్ స్టార్ గారు ఉన్నారో Pawan Kalyan, ఆయనకు మీరు ఈ కాన్స్టిట్యూన్సీ గిఫ్ట్గా ఇవ్వవలసిందని కోరుతున్నా. అటు Pawan Kalyan గారు, ఇటు chandrababu నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కలిస్తే ఈ రాష్ట్రం దోచుకున్న ఈ ఈ రాష్ట్రంలో దోచుకున్న సంపదంతా జగన్మోహన్ రెడ్డిని ఏ దేశాల్లో దాచుకున్నా కూడా తీసుకొని వచ్చేసి పేద ప్రజలకు పంచి పెడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ చేసే క్లియర్ చేసే నాయకుడు మీ ముందున్నాడంటే నిజంగా ఇక్కడికి నేను రావడం కూడా అదృష్టంగా భావించవచ్చు. ఈరోజు ఈ ఇక్కడికి ఈ సందర్భంగా వచ్చిన ఈ సబ్బవరం మండలం ఇసుకపల్లి గ్రామం సర్ సర్పంచ్గా ఈరోజు నిజంగా ఈ కూటమిలో ఉన్న Janasena కు చేరుతున్నాడంటే వారికి స్వాగతం, ఘన స్వాగతం. నేను ఒకటే చెప్తున్నా, రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్రాన్ని దోచుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో, మీరు రోజు టీవీలు చూస్తూ వాళ్ళ పార్టీ పరిస్థితి ఏ విధంగా తయారవుతుందంటే, నేను చెప్తున్నా, ఇంకొక ఆరు నెలల తర్వాత మళ్ళీ నేను ఎంపీగా గెలి మీరందరూ నన్ను గెలిపిస్తే ఎంపీగా వచ్చి ఇక్కడే మీటింగ్లు పెట్టి నేను చెప్పింది జరిగిందా లేదా అని మిమ్మల్ని ఆ రోజు అడుగుతా. ఈరోజు వారు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద నాయకుల దగ్గర నుంచి ఎంపీగా ఉన్న వాళ్ళు జగన్కు అత్యంత సన్నిహితులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితేనేమి, లావు కృష్ణదేవరాయలు అయితేనేమి, మాగుంట శ్రీనివాసరెడ్డి అయితేనేమి, మన బాలశౌరి అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది నాయకులు వెళ్ళిపోతున్నారు. మనం రోజు టీవీలో చూస్తున్నాం, టీఆర్ఎస్, బీఆర్ఎస్, కేసీఆర్ పార్టీ ఏమైంది ఇవాళ అంటే మూడు నెలల్లో పార్టీ మొత్తం క్లోజ్ కదా. అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి జరగబోతుంది. మీరు ఎలా చెప్పారు అని ఒక నాలుగైదు నెలల తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఈ సబ్బవరం మండలము ఇక్కడ అన్న అడ్డా విలేజ్కి వచ్చి నేను చెప్పింది జరిగిందా లేదా అని మిమ్మల్ని అడుగుతా. అలాగే ఈరోజు మనం చూసాం, సర్పంచులు పెన్షన్ ఏదైతే ఉందో, నేను అధికారులకు ఒకటే చెప్తున్నా, కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి ఈ ప్రభుత్వంతో మిలాఖత్ అయి జగన్మోహన్ రెడ్డితో మిలాఖత్, ఎందుకంటే వారు ప్రజల మన్నన పోయింది. ఏదో ఒక విధంగా ప్రతిపక్షాలపైన నెపం వేయాలని, పెన్షన్ లేట్ చేయాలని చూస్తున్నారు. ఒక్క రోజు లేట్ అయినా కానీ ప్రతిపక్ష ఈ కూటమి ఏది కూడా ఒప్పుకోదు. అధికారులు మీకు ఇక్కడి నుంచి చెప్తున్నాం, మీకు కావాల్సినంత స్టాఫ్ విలేజ్ సెక్రటేరియట్లో ఉంది. ఆ అధికారులు అందరూ కూడా ఈ ఏదైతే పెన్షన్ రావాలో ఆ పెన్షన్ తప్పకుండా ఇవ్వకుండా పోతే మీ పైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.